ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నావు. నీ జీవితం ఎంతో కొత్తగా, ఆనందంగా, సంతోషంగా సాగిపోతుంది. తియ్యటి వార్త చెబుతాను, ఈ పండ్ల బుట్టలలో ఒక బుట్టను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు చెప్పబోయే ఆ శుభవార్త ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరైతే మీరు ఒక బుట్టనైతే తాకండి, పండ్ల బుట్టని. బాబాగారిని స్మరిస్తూ ఒకటి అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒకటవ నెంబర్ పండ్ల బుట్ట అండి. ఒకటవ నెంబర్ పండ్ల బుట్ట తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, ఎన్నిసార్లు నేను చెబుతున్నా వింటున్నావా? ఈరోజు నీ మీద కోపంతో వచ్చాను తల్లి. ఈ సందేశం నీకోసమేనమ్మా. నువ్వు ఎలాగైనా సరే ఈరోజు ఇది విన విని తీరవలసిందే తల్లి. నీకు ఎన్నోసార్లు చెబుతున్నాను, నువ్వు ఏం చేస్తావో అదే నీకు తిరిగి చేరుతుంది అని. ఎన్నిసార్లు చెప్పినా సరే సరే అంటున్నావు. ఎవరైనా ఏదైనా అనేసరికి వెంటనే కోపడుతున్నావు. ఎవరైనా నీకు చెడు చేస్తే వారికి బుద్ధి చెప్పాలి, పగ తీర్చుకోవాలి అని అనుకుంటూ ఉంటున్నావు. నీ బాబాను నేను ఉన్నాను కదమ్మా, అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పినా ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతో పొరపాట్లనేవి చేస్తూనే ఉన్నావు కదా బిడ్డ. ఇప్పుడు నేను నీ బాబాని నీ మీద కోపంగా ఉన్నాను తల్లి. ఎప్పుడైతే నువ్వు ఇవన్నీ మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుందమ్మా. నిన్ను మోసం చేసేవారు ఉన్నారు, కానీ వాళ్ళని నువ్వేమీ చేయలేవు తల్లి. వాళ్ళు నిన్ను మోసగించినా సరే నీ బాబా తండ్రి, నువ్వు నా బిడ్డవు కదా, నిన్ను నేను కాపాడుకుంటూ ఉంటానమ్మా. ఏదో విధంగా నిన్ను మోసగించిన వారికి బుద్ధి చెబుతాను. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నాకు ఏమీ జరగదు అనే నమ్మకంతో నువ్వు ఉన్నావు అంటే నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. నువ్వు ఇప్పుడు ఉన్న పరిస్థితి అంతా మారుతుంది. నీ ఆలోచన విధానమే నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. నువ్వు వేసే అడుగులు, నీ పనులు నీ ఆలోచన బట్టే ఉంటాయి. నీకు మంచి చెప్పే నీ బాబా తండ్రిని అప్పుడప్పుడు మర్చిపోతున్నావు కదమ్మా. అప్పుడప్పుడు మొక్కుతున్నావు, మళ్ళీ మర్చిపోతున్నావు. నీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగినప్పుడు నా మీద కోపం తెచ్చుకుంటున్నావమ్మా. ఎందుకు తల్లి ఈ కోపం ఎందుకు, ఆవేశం ఎందుకు? ఒక్కసారి జరిగిపోతే దాని గురించి ఆలోచించటం అనవసరం తల్లి. ఎందుకంటే జరిగిపోయిందేదో జరిగిపోయింది. దాన్ని తలుచుకుంటూ ఉంటే నీ మనసులో కోపం, పగ పెరిగిపోతాయి తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. దీనితో పాటు నీ భవిష్యత్తు కూడా పాడైపోతుంది తల్లి. అదే నా దిగులు తల్లి. ఏదైనా జరిగింది అంటే దానినే తలుచుకుంటూ ఆవేశం తెచ్చుకుంటున్నావు. అది నీ జీవితాన్ని బాధిస్తుంది. అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దమ్మా. అన్నిటినీ కూడా ఒక చెత్తలా విసిరి పాడేసే అప్పుడు నీ జీవితం అందంగా అద్దంలా ఉంటుంది. అలా బాగుండేలా నేను చూసుకుంటానమ్మా. ఎవరైనా ఆపద కష్టంలో ఉంటే వారికి సహాయం చెయ్యి. అదే అన్నీ ఉన్నవారు పిలిచారు అంటే వెళ్ళాలా వద్దా అని ఆలోచించు. లేని వారికి నీ అవసరం ఉంటుంది, కానీ ధనవంతులకి నీ అవసరం ఏమి ఉంటుంది చెప్పు తల్లి. కానీ వాళ్ళు ఒకటికి పదిసార్లు పిలిస్తేనే వెళ్ళు తల్లి, అప్పుడే నీకు మర్యాద ఉంటుందమ్మా. కష్టంలో ఉన్నవారికి నువ్వు డబ్బు సహాయం చేయలేకపోయినా మాట సహాయం చేయి తల్లి. చెడుని ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. ఎదుర్కోలేకపోతే పక్కకి తప్పుకోవటమే మంచిది తల్లి. సముద్రంలాగా గంభీరంగా ఉండు తల్లి. సముద్రం ఎప్పుడైనా నిశ్శబ్దంగా ఉంటుందా చెప్పు తల్లి? అలల శబ్దాలతో భయంకరంగా ఉంటుంది. సముద్రం ఎలాగైతే తన అలలతో ఉర్రూతులూగుతూ ఉంటుందో, నువ్వు కూడా నీ మనసులోని ఆలోచనలు ఏవైతే ఉంటుందో దానిని సాధించవచ్చు అని నువ్వు దానిని నిరూపించు తల్లి. పోగొట్టుకున్నదంతా అంతా తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసింది తల్లి. అది సంపదైనా సరే, బంధుత్వమైనా సరే, పరువు ప్రతిష్టలైనా సరే, అవి తిరిగి మళ్ళీ నీ దగ్గరికి చేరుతాయమ్మా. అన్నీ నీకు దక్కుతాయి. నా మీద నమ్మకముంచు తల్లి. అన్నీ నిన్ను చేరుకునేలా నేను చేస్తాను. ఏదైతే కోరుకుంటున్నావో అవన్నీ నీ దగ్గరికి వస్తాయమ్మా. నువ్వు ఎవరి దగ్గర కూడా చేయి చాసి చేయి చాపవలసిన అవసరం లేదు తల్లి. అప్పుడే నీకు ఏదైనా పోగొట్టుకునే సందర్భం అనేది అస్సలు రాదు. నీకు జరగని దానికి నిరాశ పడవలసిన అవసరమే లేదు తల్లి. నీ కోసం నేనెప్పుడూ కూడా నీకు మంచే చేస్తాను కదమ్మా, మంచే చేస్తున్నాను. నా మీద నమ్మకంతో ఉండు తల్లి, నీకు అంతా మంచే జరుగుతుంది. నేనుండగా నీకు భయమెందుకు తల్లి అని అయితే మొదటి నెంబర్ పండ్ల బుట్ట తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ పండ్ల బుట్ట తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ లోకంలో జీవించటానికి నీరు, తిండి, వస్త్రం, నీడ, ప్రేమానురాగాలు ఎంత అవసరమో నీకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు తల్లి. నీవు నీ జీవితంలో సగం కాలానికి చేరినా కానీ వీటిలో ఏదో ఒకటి నీకు లోటుగా వస్తూనే ఉంది. నువ్వు నీ కుటుంబం పట్ల ఏ విధమైన బాధ్యత చూపించలేకపోతున్నావు. ఎందుకంటే నీకు ఆ శక్తి లేకపోయింది బిడ్డ. వారికి ఏ విధమైన సంతోషాలు చేకూర్చలేకపోతున్నావు. నీ దగ్గర ఏదైనా ఒకటి కొనటానికి మాత్రమే ధనం ఉంటుంది, కానీ నీ చుట్టూ ఉండే అవసరాలు మాత్రం ఎన్నో ఉంటున్నాయి. నీ దగ్గర ఉన్న దానితో ఏ అవసరమో తీర్చలేవు. పోనీ అందులో ముఖ్యమైనది ఏదైనా చేద్దామా అని అనుకుంటే నీ అవసరాలన్నీ కూడా ముఖ్యమైనవే. అందువల్ల నువ్వు నిరాశ నిస్పృహలతో మొత్తంగా బాధ్యతలన్నీ తప్పించుకు తిరుగుతున్నావు. నిన్ను చూసినప్పుడు నాకు ఎంతో బాధ కలుగుతుంది బిడ్డ. ఎన్నో సంవత్సరాలుగా ఏకదాటిన కష్టాలన్నవి ఒకే మనిషి భరిస్తూ జీవించడం అన్నది ఎంత కష్టమో ఎవరికీ తెలియనిది కాదు. అయినా ఎప్పటికైనా నీకు ఒక మంచి రోజు వస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్నావు. నీకు కొంతలో కొంతగా అదృష్టం ఏమిటి అంటే మీ వాళ్ళు నిన్ను ఏ విధమైన ఇబ్బందికి గురి చేయరు. కానీ నువ్వే వారిని అపార్థం చేసుకుంటూ వారికి ఏమి చేయాలన్నా ఒక రకమైన నిరాశతో తిరిగి వారిని బాధ పెడుతున్నావు. కష్టాల దాడి ఎక్కువైనప్పుడు ఒక మనిషి తట్టుకోవడం అన్నది ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి. అన్ని రకాలుగా నువ్వు కష్టపడ్డావు. తల్లిదండ్రులను దూరం చేసుకున్నావు. తోడపుట్టిన వారిని అయిన వారందరినీ దూరం చేసుకున్నావు. నీకు మిగిలింది నీ భార్య బిడ్డలు మాత్రమే. నీలో భయం గూడు కట్టుకుని పోయింది. వారికి ఏమీ చేయలేకపోతున్నాను, మీరు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారా అనే భయంతో ఇంకాస్త ఎక్కువగా బెంగ బెంగగా ఉంటున్నావు. అటువంటిది ఏమీ ఆలోచించవద్దు బిడ్డ. వారు ఎక్కడికి వెళ్ళిపోరు. అలా చేసేవారైతే ఇప్పటికే వెళ్ళిపోయి ఉండేవారు కదా. నీతో అష్టకష్టాలు పడి ఎందుకు నిలబడుతున్నారు? నీకు వెన్నుముకగా వారు ఉండబట్టే నీకు కనీసం రోజులు ఇలా సాగుతున్నాయి. అందువలన నువ్వు ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు తల్లి. నీ జీవితంలో సగం రోజులు ఈ కష్టాలతోనే అయిపోయాయి. నువ్వు విరక్తి చెందిపోయి ఇక నా జీవితం ఇంతేనా, ఇక ఎప్పటికీ ఇలాగే ఉంటానా అన్న ఒక నిరాశతో కూరుకుపోయావు. అలాంటిది అస్సలు ఆలోచించకు. మీ పరిస్థితులన్నీ ఇకపై చక్కబడతాయి తల్లి. ఈ లోకంలో నువ్వు ఎన్ని బాధలు పడాలని రాసిపెట్టాడో ఆ భగవంతుడు అన్ని బాధలు కూడా వడ్డీతో సహా అనుభవించేశావు. ఇక నీకంటూ అనుభవించే కష్టాలు ఏమీ లేవు బిడ్డ. ఇక నీ వంతులో మిగిలినవన్నీ సుఖాలే. ఈ సంతోషాలు సుఖాలు అనుభవించటానికి భగవంతుని ఆజ్ఞ నీకు వచ్చింది. ఈ ఆజ్ఞ అనుసారమే నువ్వు ఇక నీ మిగతా జీవితమంతా కూడా ఎంతో ప్రశాంతంగా సంతోషంగా గడపగలుగుతావు బిడ్డ. చక్కగా నీ బిడ్డలు చేతికందొచ్చారు. వారు నీ మాట వింటారు. నీ భార్య నిన్ను అర్థం చేసుకుంటుంది. చక్కగా వారితో సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. నీ పరిస్థితులన్నీ చక్కబడటం వలన నీకు అందరిలో గౌరవం లభిస్తుంది. ధనధాన్యాలకు కానీ ఆయురారోగ్యాలకు కానీ ఎటువంటి లోటు ఉండదు. మీ కుటుంబంతో సంతోషంగా జీవిస్తావు. ఎన్నాళ్ళు కష్టాలు పడ్డాను, ఇక మీదట ఎలా ఉంటుందో అన్న భయం నీలోకి రానివ్వద్దు. నీ కష్టకాలం అంతా ముగిసిపోయి సుఖాలు అనుభవించే కాలం ప్రారంభమైంది. కాబట్టి నువ్వు ఇక నుంచి అన్నీ సంతోషాలే అనుభవిస్తావు తల్లి. ప్రశాంతంగా ఉండు. నీకు ఈ రోజు నుండే మీ జీవితంలో మార్పు కనపడుతుంది. ధనాదాయం పెరుగుతూ నువ్వు ఏదైతే జీవితంలో సాధించాలి అని అనుకున్నావో అవన్నీ సాధిస్తావు. సంతోషాలు, ఆనందాలు, ఆరోగ్యం, ధనం అన్నీ నీకు చేరుతాయి బిడ్డ. నువ్వు నీ భార్య పిల్లలతో నీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ పండ్ల బుట్ట తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ పండ్ల బుట్ట తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నావు. నీ జీవితం ఎంతో ఆనందకరంగా ఉండబోతుందమ్మా. ప్రతి సంవత్సరము ఇలాగే చెప్తున్నావు బాబా, కానీ ఏ సంవత్సరంలోనూ నా జీవితంలో మార్పు రావటం లేదు. ప్రతిసారి అనుకుంటున్నాను ఈ కొత్త సంవత్సరమైనా నా జీవితంలో మార్పు వస్తుందేమో అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. కానీ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే నా జీవితం ఇలాగే ఉంటుంది సాయి తండ్రి, ఇప్పటికీ కూడా మారటం లేదు అని ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇకపై ఒక లెక్క తల్లి. అవునమ్మా, నేను అబద్ధం చెప్పటం లేదు. నీ బాబా తండ్రి నీకు మంచే చెప్తున్నాడు తల్లి. ఇప్పటి వరకు నీ కర్మదోషాల వల్ల ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించావు. కానీ నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి తల్లి. నువ్వు చేసుకున్న పుణ్యము, పూజలు, పూజా ఫలితాలు, నువ్వు నా నామస్మరణ చేయటం వలన నీ కష్టాలన్నీ తొలగిపోయాయి తల్లి. నీ కర్మఫలమంతా కూడా పూర్తయిపోయింది. నువ్వు ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావు. కాబట్టి నీ జీవితం ఎంతో కొత్తగా ఆనందంగా ఉంటుందమ్మా. ఎంతో సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు. ఎన్నాళ్ళు నువ్వు ఏ పని చేసినా కలిసి రాకపోవటం, ఎన్నో ఇబ్బందులు పడటం, సమస్యలు, కష్టాలు, బాధలు ఇవన్నీ పడ్డావు కదా తల్లి. అవన్నీ కూడా ఈ రోజుతోటి ముగిసిపోయాయి తల్లి. ఇక నుంచి ఈ కొత్త సంవత్సరంలో నువ్వు చేపట్టిందల్లా బంగారమయమవుతుందమ్మా. నువ్వు ఏది చేసినా సరే తిరుగు ఉండదు, విజయం సాధిస్తావు. కష్టాలు అనే మాటకే చోటు ఉండదు. అంత అద్భుతంగా నీ జీవితాన్ని కొత్త సంవత్సరంలోకి మార్చబోతున్నాను తల్లి. నువ్వు ఎటువంటి దిగులు చింతన పెట్టుకోవద్దు తల్లి. నీ సాయి తండ్రి నీకోసమే ఈ సందేశాన్ని పంపిస్తున్నానమ్మా. ఇది నీ చెవిన పడింది అంటే ఖచ్చితంగా నీ జీవితం మారుతుంది అని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. నీకు నా మీద నమ్మకం ఉంది కదమ్మా, ఆ నమ్మకంతోనే ఉండు, నువ్వే చూస్తావు. అప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు చెప్పుకుంటావు. బాబా తండ్రి, మీరు చెప్పినట్లుగానే నాకు ఈ కొత్త సంవత్సరం నాకు ఎంతో కలిసి వచ్చింది. నా జీవితంలో సంతోషాలు వచ్చాయి. నేను ఇప్పుడు ఎంతో మనశ్శాంతిగా అనుకున్నవి జరిగి కోరిన కోరికలు తీరి సంతోషంగా ఉన్నాను సాయి తండ్రి అని నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావమ్మా. నిన్ను ఏ పూజలు చేయమని చెప్పట్లేదు తల్లి. నా నామస్మరణ చేయి చాలు. అదే నీకు శ్రీరామ రక్షమ్మ. అదే ఎన్నో కర్మల నుండి బయటపడవేస్తుంది. నా నామస్మరణ నీ తలరాతను కూడా మార్చేస్తుంది తల్లి. కాబట్టి నా నామస్మరణ చేస్తూ ఉండమ్మా. నీ జీవితం ఎంతో శుభకరంగా మంగళకరంగా ఉండబోతుంది. సంతోషంగా జీవించబోతున్నావు. మరి నా మీద నమ్మకంతో నా సందేశం మీద నమ్మకంతో సంతోషంగా ఉంటాను అని నాకు మాట ఇవ్వు తల్లి అని అయితే మన బాబాగారు మూడవ నెంబర్ పండ్ల బుట్ట తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. మన బాబాగారు అయితే ఈరోజు మంచి సందేశం అందించారు ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా ఫ్రెండ్స్. నిజంగా ఈ కొత్త సంవత్సరం అందరికీ కలిసి రావాలండి. అందరికీ బాగుంటుంది. అందరూ కూడా సంతోషంగా ఉంటారండి. అందరికీ మంచి జరగాలని ఆ బాబా గారిని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.